వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సృష్టించాలని ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష. ప్రజాస్వామ్యాన్ని అవమానించే విధంగా ప్రతిపక్ష శాసనసభ్యులు శాసనమండలికి శాసనసభకి రాకోకుండా అక్కడ కూర్చుని మన ప్రశ్నావళినే, మన క్వశ్చన్ పేపర్స్ ఏదైతే ఉన్నాయో వాటి మీద వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళకి ఛానల్స్ ఉన్నాయి అని చెప్పేసి అబద్ధాలను ప్రచారం చేస్తారు అధ్యక్ష. వాళ్ళకి ఏదైనా దమ్ముంటే అసెంబ్లీకి శాసనమండలికి వచ్చి వాళ్ళ ప్రశ్నలు వాళ్ళ డౌట్లని చేసుకోవాలి తప్పితే ఈ విధంగా పోటీ వ్యవస్థను తయారు చేస్తాం కరెక్టా ఒకసారి మీరు ఆలోచించాల్సింది అధ్యక్ష. దీని మీద సీరియస్గా మీరందరూ కూడా శాసనసభ స్పీకర్ గారు, శాసనమండలి అధ్యక్షులు మీరు సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష.
ఓకే,
ఎందుకు వాళ్ళు అసలు పోటీ వ్యవస్థను అక్కడ స్టార్ట్ చేస్తున్నారు? మళ్ళీ కనుక ఇదే పార్టీ అధికారంలో ఉంటే కనుక అసలు శాసన మండలి శాసనసభ పూర్తి చేసి అక్కడక్కడ తాడేపల్లిలో ఎక్కడ పెడతారు మీద మీరు ఆ ఛానల్స్ మీద పత్రిక మీద మీరు చర్యలు తీసుకోకపోతే ఎందుకు మన క్వశ్చన్ పేపర్ మీద వాళ్ళు ఏ విధంగా సమాధానం చెప్తారు అధ్యక్ష? ఈ విధంగా అబద్ధాలు ప్రజలు తప్పుదోవ పట్టించి అబద్ధాలు చెప్పేసి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. దమ్ముంటే రమ్మనండి శాసనసభకి, శాసన మండలికి, మీకున్న డౌట్ అని తీర్చుకోండి. అంతేగాని ముందు అసలు ఇక్కడ మంత్రుల మా సమాధానాలు ఎన్నుకోకుండా, ప్రభుత్వ సమాధానం ఎన్నుకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఆ విధంగా చేస్తాం చాలా తప్పు అధ్యక్ష. మీరు దీని మీద తప్పకుండా మీలాంటి వాళ్ళు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ అలాగే. ఇంకోటి ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, సారీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు.
వచ్చినా అయిన తర్వాత, ఇది అయిన తర్వాత ఒక 2 నిమిషాలు మీకు స్పెషల్ మెన్షన్ ఒకటి మెన్షన్ చేయాలి.
Last question.
2 నిమిషాలు ఇచ్చాక వాయిదా వేయండి.
మన ఆన్సర్స్ క్లారిటీగా బయటకు వినిపించకుండా ఉండటానికి గొడవ చేస్తున్నారు.
సార్ ఏమన్నారు? ఏమన్నారు?
క్వశ్చన్ అయ్యాక ఒక 2 నిమిషాలు స్పెషల్గా మీకు ఒక మీ దృష్టి కూడా తీసుకురావాలి. అది అయిన తర్వాత వాయిదా వేయండి.
అలాగే వేద్దాం. అంటే స్పెషల్ మెన్షన్స్ అయిపోయిన తర్వాత, స్పెషల్ మెన్షన్స్ అయిపోయిన తర్వాత చేద్దాం.
ఇది లాస్ట్.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం లేదండి. బి ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. సి ప్రశ్నకు సమాధానం.